సార్ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ చెలుపు సత్తెనపల్లి అండి, పల్నాడు జిల్లా సత్తెనపల్లి. సత్తెనపల్లి నుండి పన్నెండు కిలోమీటర్ దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, apartment, duplex house, commercial properties, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను నాకు ఈ ల్యా అని మీకు అనిపిస్తే, నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. లేదు మీకు ఈ ల్యాండ్ కొనే స్తోమత మీకు లేకపోతే ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో, ఏ సిటీలో, ఏ మండలంలో, ఏ విలేజ్లో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలా, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, మీరు ఏదైనా ప్రాపర్టీస్ కొనాలనుకున్నా, మీరు ఏదైనా ప్రాపర్టీస్ కొనాలన్నా, ప్రాపర్టీస్ అమ్మాలన్నా దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you sir, thank you very much.
వేరే ఫోన్ వెనక
Sir నమస్తే సార్. సార్ సార్ నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును,
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
పన్నెండు ఎకరాలు.
పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టా లేకపోతే విడివిడిగా ఉందా సార్?
ఒకటే ఒకటే బిట్టు, స్క్వేర్ బిట్టు.
పన్నెండు ఎకరాల స్కోర్ బిట్టు.
రాళ్ళు రప్పలు అలాంటి ఏమన్నా లేకపోతే టోటల్ మొత్తం ప్లెయిన్ ల్యాండ్ అయినా సార్?
ప్లెయిన్ ల్యాండ్ మొత్తం.
రాళ్ళు రప్పలు ఏం లేవు సార్. ఈ పన్నెండు ఎకరాల్లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్?
బోర్లు వేయలే.
బోర్లే అంటే వాళ్ళు వేయలేదు.
వాళ్ళు వేయలే, వాటర్ ఉంది అయితే పక్కన.
బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్?
వాటర్ ఫుల్ వాటర్ పడుతుంది.
Full water. ఈ ఇప్పుడు ప్రజెంట్ ఈ పన్నెండు ఎకరాల ల్యాండ్లో ఏం పంట వేస్తున్నారు సార్?
ప్రస్తుతానికి అయితే మామూలుగా మెట్ట పైర్లు, ఇది ఇది పత్తి, మిరప వేస్తారు.
ఒక మెట్ట పైర్లు అంటే పా కంది, మినుము,
మిర్చి, పత్తి,
మిర్చి ఈ పంట వేస్తున్నారు. ప్రజెంట్ అయితే బోర్లు బోర్లు అయితే వేయలేదు.
ఆడ వాటర్ కెనాల్ వాటర్ ఉంది.
ఏం కెనాల్ వాటర్ వస్తుంటాయి సార్?
అది సాగర్ సాగర్ కెనాల్ వాటర్.
ఇప్పుడు ఈ సాగర్ వాటర్ సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఈ వాటర్ వస్తుంటాయా?
అంటే అది ఎయిట్ మంత్స్ వస్తుంది.
సంవత్సరానికి ఎనిమిది నెలలు వాటర్ వస్తాయి. ఈ ఎనిమిది నెలలు మనం ఈ వాటర్ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. బోర్లు వేస్తే బోర్లు పడతాయి.
బోర్లు వేస్తే వాటర్, వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు కదా సార్?
వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు.
సో ఇప్పుడు ఈ ఈ పన్నెండు ఎకరాలకి ఈ సాగర్ వాటర్ మనం యూజ్ చేసుకోవచ్చు. అవునా సార్? అవునా కాదా?
అవునవును.
వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం
సో బోర్లు వేస్తే మటుకు వాటర్ పడతాయి.
పక్కాగా.
ఎన్ని ఎన్ని అడుగులు పడవచ్చు సార్ బోర్ వేస్తే నీళ్లు?
అక్కడ అరవై నుంచే స్టార్ట్ అవుతుంది వాటర్.
అరవై అడుగుల్లోనే నీళ్లు స్టార్ట్ అవుతుంది.
అరవై నుంచి రెండు వందల అడుగు సరిపోతుంది.
ఓకే, అరవై అడుగుల నుంచి రెండు వందల అడుగుల లోపు బోర్ వేస్తే వాటర్ వచ్చేస్తాయి.
అవును
సార్. ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
అంటే ఈ ల్యాండ్ లేదు, పక్క ల్యాండ్లో ఉంది.
ఈ ల్యాండ్ మన ల్యాండ్లో అయితే, మా పక్క ల్యాండ్లో అయితే కరెంట్ ఉంది. ఓకే, మన ల్యాండ్లో ట్రాన్స్ఫార్మర్ ఉందా సార్?
మా పక్క ట్రాన్స్ఫార్మర్ కూడా అక్కడి నుంచి కనెక్షన్ తీసుకోవడం.
ఓకే, సో మన ల్యాండ్లో అయితే మటుకు ప్రజెంట్ కరెంట్ లేదు, బోర్ లేదు, ట్రాన్స్ఫార్మర్ లేదు. పక్క ల్యాండ్లో ఉన్నాయి, ఆ నుంచి ఆ నుంచి మనం మనం తీసుకోవాలా?
వెంచర్లో వేసారు కాబట్టి తీసుకోవాలి.
ఓకే సార్, తప్పకుండా. ఈ ల్యాండ్ ఈ టోటల్గా ఏ జిల్లా వస్తుంది సార్? ఈ ల్యాండ్
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. ఏ మండలం వస్తుంది సార్?
సత్తెనపల్లి.
సత్తెనపల్లి మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది సార్? సార్
విలేజ్ నీకు డాక్యుమెంట్లు పెట్టా చూడు.
మీరు నాకు డాక్యుమెంట్ పెట్టారు సార్, మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలి కాబట్టి అడుగుతున్నా సార్ నేను. నాకు తెలుసు మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలి కదా, డాక్యుమెంట్ మీరు నాకు పెట్టారు. ఏ విలేజ్ కిందకు వస్తుంది
దాంట్లో విలేజ్లో ఉంది సార్ నేను.
సార్? ఓకే, సత్తెనపల్లి నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
ఎంత పన్నెండు కిలోమీటర్లు.
సత్తెనపల్లి నుండి ఈ ల్యాండ్కి పన్నెండు కిలోమీటర్ వస్తుంది.
అవును.
ఓకే, నరసరావుపేట నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
నరసరావుపేట నుంచి దానికి వచ్చేసి ఇరవై ఐదు వస్తుంది.
ఓకే, సత్తెనపల్లి నుండి అయితే పన్నెండు కిలోమీటర్ వస్తుంది, నరసరావుపేట నుండి అయితే ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది. అంతేనా సార్?
అవును.
ఈ ల్యాండ్కు సిటీ ఏ ఏ సిటీ దగ్గర ఉంది సార్ ఈ ల్యాండ్కి?
ఇది అమరావతి టు సత్తెనపల్లి రోడ్లో ఉంటుంది.
అమరావతి టు సత్తెనపల్లి రోడ్లో ఉంటుంది. అంటే మనకి మనకి సిటీ వచ్చేలోపు సత్తెనపల్లె పన్నెండు కిలోమీటర్ కాబట్టి.
అది మనకి ల్యాండ్ పక్కన ఆల్రెడీ ఆ వెంచర్ వేసి వేస్తున్నది. అది ఆల్రెడీ పదిహేను ఎకరాల వెంచర్లు వేసారు.
ఇప్పుడు మన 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 ల్యాండ్ పక్కన వెంచర్లు వేశారు.
పన్నెండు పదిహేను ఎకరాలు వేసారు. ఈ పదిహేను ఎకరాలు ప్లస్ మంది పన్నెండు ఎకరాలు కలిపి డెవలప్ తీసుకుంటారు.
ఆహా, ఓకే ఓకే తీసుకుంటారు కావాలంటే. ఓకే సార్, ఇప్పుడు ఈ పన్నెండు ఎకరాలు తార్ రోడ్ ఫేసింగా మట్టి రోడ్ ఫేసింగా సార్?
మట్టి రోడ్డు వేసింది.
మట్టి రోడ్ ఫేసింగ్. అంటే తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎంత దూరం ఉంటుంది సార్?
ఎంత ఒక వంద వంద మీటర్లు ఉంటుంది అంతే.
అంతే వంద మీటర్లేనా? సో ఈ మట్టి ఈ మట్టి రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు సార్?
ఇది వచ్చేసి అరవై అడుగుల రోడ్డు.
ఈ మట్టి రోడ్డు అరవై అడుగుల రోడ్డు. ఓకే సార్, నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా sir?
Black soil.
Full black లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా?
రేగడ రేగడ
రేగడి నేల. ఓకే, ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
వాళ్ళు చెప్పడం ముప్పై లక్షలు చెప్తున్నారు.
వాళ్ళు చెప్పడం ఒక ఎకరం ముప్పై లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే నెగోషియబుల్ ఫైనల్ రేటా?
కూర్చుంటే ఒక ఐదు ఒక నాలుగు అటు ఇటు అయిపోయింది.
ఓ నాలుగు లక్షలు అటు ఇటుగా అయిపోద్ది. ఓకే సార్, ఇప్పుడు వీళ్ళు ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా పిత్రార్జిత ల్యాండా?
వాళ్ళది ఇది కొన్నది కొనుగోలు
వీళ్ళు ల్యాండ్ వీళ్ళు కొనుగోలు ల్యాండే. వీళ్ళు ఒక ఎకరం ముప్పై లక్షలు చెప్తున్నారు.
కొనుగోలు ల్యాండ్
గట్టి కూర్చుంటే ఇరవై ఐదు ఇరవై నాలుగు లక్షలకి అట్లా వచ్చేస్తారు.
ఇరవై ఐదు ఫైనల్ అవ్వచ్చు.
ఇరవై ఇరవై ఐదు ఫైనల్ అవుతుంది. Okay, thank you sir, thank you information.
Okay.
Okay.